అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఈ ఫ్రూట్ మార్కెట్ పైన వీళ్ళ వెండర్స్ పైన దౌర్జన్యము చేయతండి ఇది మీ జాగీర్ కాదు బస్ స్టాండ్ అంటేనే బస్టాండ్ లో బతికేది ఆటో డ్రైవర్లు ప్రయాణికులకు ఇమ్మీడియట్ గా రాగానే ఇంటికి చేసేది ఎవరంటే ఆటో డ్రైవర్ తర్వాత బస్ స్టాండ్లో దిగంగానే బంధువుల ఇండ్లకు లేకపోతే హాస్పిటల్కో పోవాలంటే పళ్ళు తీసుకొని పోతారు నీడది ఊర్లలోకి పోయేటప్పుడు కూడా ఇంటికి పనులు తీసుకొని పోతారు గ్రామాల్లో పనులు దొరకవు వాటి పనులు దొరకవు ఆపిల్ పనులు దొరకవు ఊర్లలో ఊర్లలో ముసలి కానీ పిల్లలు కానీ ఎవరైనా రోగులు గాని ఉంటే విలేజ్లలో బస్ స్టాండ్ దగ్గర కొనుకొని అక్బల కొనుక్కొని పోతారు వాళ్ళు చాలా ఎక్కువ దొరుకుతాయి ఇక్కడ ఏ అరటి పండ్ల వ్యాపారి కోటి చోటు కాలే ఏ ఆపిల్ పళ్ళ అమ్మేటోడు చోటు ఎవరు కాలే వాళ్ళ తాత ముత్తాత నుంచి వాళ్ళు పని చేస్తున్నాడు తాత చేస్తున్నాడు తండ్రి చేస్తున్నాడు పిల్లలు ఎవడు అంతే ఉదయం లేస్తే రాత్రి వరకు బతికెళ్ళి కష్టం ఇది తెలంగాణ ఇది ఇక్కడ వచ్చి మీరు వెళ్ళిపోవాలంటే ఎట్లా నేను మీడియా చెప్తున్నా ఇది గమనించే శాశ్వతంగా వీళ్ళకు ఉండాలని చెప్పి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ తేజాస్ పవర్ ఇప్పుడు కలెక్టర్గా ఉన్నాడు అతను నేను అతను కూర్చొని వీళ్ళందరూ కూడా ఎనభై షాపులు డిజే చేయించి మనమే షాప్స్ కట్టి సోలార్ పైన ఫినిషింగ్ చేయించి ఒక లైట్ చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చి మనం ఉచితంగా వీళ్ళకి షాపులు ఇవ్వాలని చెప్పి ఎనభై షాప్ ప్రపోజ్ చేస్తూ ఎట్లయితే ఫుట్ పాత్ వ్యాపారులకు హాస్పిటల్ దగ్గర ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర మిగతా ప్రాంతాలు ఎట్లయితే మనమే షాప్ లేచి ఫుట్ పాత్ వ్యాపారస్తున్నామో ఇస్తున్నామో టైబజార్ కట్టకుండా ఫ్రీ ఇస్తున్నామో అట్లా పండ్లమ్ వాళ్ళకు కూడా పర్మనెంట్గా ఇవ్వాలని చెప్పి ఇట్లా స్టేట్ తీసుకొచ్చి ఇక్కడ బస్ డే కూడా ఏర్పాటు చేసి ప్లస్ ఆటో బే కూడా ఏర్పాటు చేసి దో పెట్టాం జెండర్ పిలిచే క్రమంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగింది మీరు ఎవరైనా అని ఆర్టీఏ కింద ఇస్తే ఇది ప్రపోజల్ ఏముంది అని చెప్పి మీకు ప్రపోజల్ కూడా ఇస్తారు వాళ్ళు లేదు కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి తేజస్గా నడితే వాళ్ళు చెప్తారు కదా కానీ అవన్నీ తెలుసుకోకుండా అడావుడ్ల పదిహేను షాపులు కట్టి దీని నుంచి ఆర్టీసీ బాగుపడుతుంది ఈ షాపుల నుంచి ఆర్టీసీ నడుస్తుంది అని చెప్పి కగ్గుర్తు పడి కిరాయికి కగర్తు వందల మంది జీవితాలను రోడ్ల మీద మాత్రం ఇంటి పరిస్థితి మేము ఊరుకో మేము కొలిచినాం కొలిస్తే ఇక్కడ నుంచి మనకు గవర్నమెంట్ ప్లేసే ఉంది టోటల్ గా షాప్స్ ముందర కావాలంటే రోడ్ వేసిన తర్వాత కూడా రెండింటికి మధ్యలో పది ఫీట్లు ఉంది టెన్ బై టెన్ షాప్స్ వీళ్ళందరికీ పర్మనెంట్ గా వేసి చేయడానికి కూడా అవకాశం ఉంది మేము అదే ప్రపోజల్ ఉంది మరి రెండున్నర కోట్లతో మేము చేసిన ప్రపోజల్ మీరు చూడండి దయచేసి ఏదో మాకు పేరు వస్తుందని చెప్పి కచ్చి సాధింపు చేయకండి పేదోళ్ళ మీద ప్రతాపం చూపకండి దయచేసి దాదాపు వందల మంది ఫుట్పాత్ వ్యాపారులు గౌరవంగా బతకాలని షాపు సోలార్ లైట్ ఫ్యాన్ కూడా ఇప్పించి పెట్టాం మనం తినే పండ్లు మన ఆరోగ్యం గురించి తినే పండ్లు మనం ఆరోగ్యంగా ఉండాలంటే వీళ్ళ షాప్స్ హైజెనిక్గా ఉండాలని మేము డిజైన్ చేస్తాం దానికి రాష్ట్రంలోనే ఇక్కడ కట్టినటువంటి ఫుట్ పాత్ వ్యాపార కట్టిన షాప్స్ అది చాలా మంది ఇక్కడ రూసిపోయి అలా కట్టింది షాప్స్ సేమ్ ఫ్రూట్ మార్కెట్ కూడా ఇక్కడ ఉండాలని చెప్పి ప్లాన్ చేసినాం ఇది తీసుకుపోయి ఎక్కడో శ్రీనివాస కాలీలో ఎన్నుగొండల్లో పెద్ద బంగ్లా కట్టి చూస్తే ఏడు గంటలే ఇవి పనులు బస్ స్టాండ్లో పోయడం இவ்வாக்கு உண்டது கதா